ఉద్యాన పంటల సాగు వైపు తెలంగాణ ప్రాంత రైతులు అడుగులు వేస్తున్నారు. ముఖ్యంగా మహానగరం హైదరాబాద్కు ఆనుకొని ఉన్న ఉమ్మడి మెదక్ జిల్లాల్లో పలువురు రైతులు ఏడాది పొడవునా కూరగాయలు, ఆకుకూరలు సాగు చేస్తూ ప్రతి నెల నికర ఆదాయాన్ని గడిస్తున్నారు. గతంలో సంప్రదాయ పంటలైన వరి, పత్తి సాగు చేసి నష్టాలను చవిచూసిన ఈ రైతులు మూడేళ్లుగా కూరగాయలను, ఆకుకూరలను పండిస్తూ లాభదాయకమైన ఆదాయాన్ని పొందుతున్నారు. మల్చింగ్, డ్రిప్ వంటి ఆధునిక సాగు విధానాలు అనుసరిస్తూ తక్కువ నీటితో సాగు ఖర్చులను తగ్గించుకుంటూ సేద్యంలో రాణిస్తున్నారు. మెదక్ జిల్లాలో విస్తృతంగా సాగవుతోన్న కూరగాయల సేద్యంపై ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం.
వరి నాటేసేటప్పుడు కూలీల కొరత, పాలు పోసుకునే దశలో చీడపీడల బెడద, కోసేటప్పుడు హార్వెస్టార్ ఛార్జీల మోత, చేతికందే సమయంలో అకాల వర్షాలు, అమ్ముకుందామంటే కొనుగోలు కేంద్రాల్లో అష్టకష్టాలు. ఇకపై యాసంగిలో ధాన్యం కొనబోమని తేల్చి చెబుతున్న ప్రభుత్వాలు. ఈ పరిస్థితులను అధిగమించేందుకు వరి సాగు చేస్తున్న పలువురు రైతులు ఇప్పటికే లాభాలనిచ్చే ప్రత్యామ్నాయ పంటల వైపు అడుగులు వేస్తున్నారు. ఇందులో భాగంగా ఉమ్మడి మెదక్ జిల్లాలో రైతులు కూరగాయల సాగుకు మొగ్గు చూపుతున్నారు. హైదరాబాద్ నగరానికి దగ్గరగా ఉండటంతో అమ్మడం కూడా సులభంగా ఉంటోంది. భిన్న మార్గంలో నడిచి తొలి దశలో ఎదురయ్యే కష్టాలను అధిగమించి కాసుల పంట పండించుకుంటున్నారు సాగుదారులు. మల్చింగ్, డ్రిప్ వంటి ఆధునిక విధానాలను అనుసరిస్తున్నారు రైతులు. పందిర్లను ఏర్పాటు చేసుకుని తీగజాతి కూరగాయలను పండిస్తున్నారు. తద్వారా తక్కువ నీటి వినియోగంతో, తక్కువ ఖర్చుతో నాణ్యమైన దిగుబడులను పొందుతున్నారు.
వరి సాగు దానికంటే దిగుబడి గిట్ల బాగుంది సార్. ఇది రోజు వచ్చే ఆదాయం, అది ఒక సిక్స్ మంత్కి ఒకసారి వచ్చే ఆదాయం, దానికంటే ఇదే బాగుంది సార్. దీనికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి మొగ్గు దీనికి చేసుకోవాలని కూరగాయకును ఇతరత్ర వేరే పప్పు ధాన్యాలు ఇట్లా అన్నిటికీ సహకారం సార్. ఈ నెల మార్కెట్ రేట్ పర్లేదు సార్. మేము కేసీఆర్గా మాకు ఈ నైంటీ నైంటీ శాతం సబ్సిడీ డ్రిప్కి ఇచ్చాం సార్. దానివల్ల బాగా ఉపాధి ఉంది సార్ మాకిట. అంటే నేల వేసే పంటల కంటే పందిరి పంట బాగుంది.
వాటర్ తక్కువ ఉండే మాకు కాబట్టి వరి వేస్తే వాటర్ ఎక్కువగా పడుతుంది కాబట్టి మాకు గవర్నమెంట్లో సబ్సిడీ డ్రిప్ ఇచ్చారు. మళ్ళీ గవర్నమెంట్లోనే పందిరి సబ్సిడీగా పందిళ్ళు వచ్చినాయి. మా ఊళ్ళో బాగా మంది వేసుకున్నారు. ఎందుకంటే వరికి వేస్తే పెట్టుబడి ఎక్కువ ఉన్నది, వాటర్ ఎక్కువ కావాలి కాబట్టి మాకు వాటర్ తక్కువ ఉంది కాబట్టి ఎకరా పందిరి వేసుకున్నాము. దీంట్లో సోర పెట్టిన ఈసారి మంచిగానే దిగుబడి వస్తుంది. ఇప్పుడు స్టార్టింగ్ ఇదే క్రాప్ కటింగ్ అవుతుంది. మంచిగా రేటు ఉంటే పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు పోతే ఒక మూడు లక్షల వరకు వస్తాయి ఎకరాకి సోర మీద. పెట్టుబడి యాభై వేలు అవుతుంది. ఇందులో పెట్టుబడి ఉంటుంది కానీ మంచి లాభాలు ఉన్నాయి.
మా ఊర్లో ఎక్కువ శాతం పెండాల్స్ మీద డిపెండ్ అయి ఉన్నాము.
మన కూరగాయలు ఎక్కువ పండిస్తున్నాము. ముఖ్యంగా మాది హైదరాబాద్ సమీపంలో ఉండడంతో మాకు ఆ మార్కెట్ కూడా ఏమి ఇబ్బందులు లేకుండా ఉన్నాయి. మా కూరగాయల రేట్లు కూడా ఇప్పుడు ఈ ప్రస్తుతం ఈ టైంలో మంచి రేట్లు ఉన్నాయి. వరి వరి మీద చూస్తే మాత్రం కూరగాయలు చాలా లాభదాయకమైన పంటలు.
తీగజాతి కూరగాయలు కాకర, బీర, చిక్కుడు ఏడాదికి రెండు కాపులు వస్తాయి. ఒక ఎకరా వరి పండించే నీటితో నాలుగు ఎకరాలు కూరగాయలు పండించవచ్చంటున్నారు రైతులు. ఎకరాకు సుమారు రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు ఆదాయం వస్తోందని తెలిపారు. పత్తి, వరి, కంది పంటలతో పోల్చితే కూరగాయల సాగు లాభసాటిగా ఉందని రైతులు తెలిపారు.
ఇంకా కొంత మార్చి వెజిటేబుల్ పెట్టాలి, మనం హైదరాబాద్ దగ్గర ఉన్నాం కాబట్టి వెజిటేబుల్ వస్తే బాగుంటుందనే ఆలోచనతోటి నేను కాకర కానీ బీర కానీ టమాటా కానీ సాగు చేస్తున్నా గత నాలుగు సంవత్సరాల నుంచి. అందులో ఇప్పుడు నాకు ఎనిమిది నుంచి తొమ్మిది ఎకరాలు కాకర ఉంది, ఒక ఎనిమిది ఎకరాలు బీర ఉంది, ఒక ఆరు ఎకరాలు టమాటా పెట్టించినాం. మాకు స్టార్ కాకర కానీ మరి విఎన్ఆర్ డబల్ టూ అనే రకం రెండు రకాలు కాకర పెడుతున్నాం. బీర వచ్చేసి నీళ్ళు కానీ గోల్డెన్ చాయిస్ అనే రెండు రకాలు పెడుతున్నాం. తక్కువ ఖర్చుతోటి మనం ఎట్లా చేయాలనే ఉపాయంతో నేను అక్కడ అనంతపూర్ కానీ ఛత్తీస్గఢ్ కానీ వెళ్ళి చూసి వెదురు బొంగులతోటి ఇట్లా కట్టెలతోటి పందిర్లు చేసుకొని మనం తీసుకోవడం జరుగుతుంది. ఇది మనకు ఒక ఎకరానికి కట్టెలకు వచ్చి యాభై వేలు ఖర్చు అవుతుంది. దాన్ని కట్టడము పాతడం కానీ ఒక పదివేలు ఖర్చు అవుతుంది, అరవై వేలు అవుతుంది. అట్లానే దీని సిస్టంలో మనకు డ్రిప్ గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది కాబట్టి డ్రిప్ వేసుకోవడం, మళ్ళీ తర్వాత మల్చింగ్ కానీ మల్చింగ్ ఇట్లా మల్చింగ్ వేసుకుంటే గడ్డి కొరత ఉంటుంది, గడ్డి తీ మనం తినవసరం లేదు, వీడింగ్ ప్రాబ్లం తక్కువ. అట్లానే నేను ఈ వెజిటేబుల్ చేయడంతో ఒక వంద మందికి ఉపాధి కలిగిస్తున్నా. ఇక్కడ మన కౌడిపల్లి మండల్లో ఎకరానికి మనకు ఒక పంటకు వచ్చేసరికి త్రీ నుంచి ఫోర్ మంత్స్ లోపల ఒక లక్ష నికర ఆదాయం రావడం జరుగుతుంది.
చదువుకున్న యువతరం సైతం ఉద్యోగాలు లేక కూరగాయల సాగు చేస్తున్నారు. ప్రతి నెలా ఉద్యోగి మాదిరి ఉపాధి పొందుతున్నారు.
వరి పంటల మీద మామూలుగా ఆదాయం ఉంది, చాలా తక్కువ ఉంది. కాబట్టి తోటలు పెట్టుకున్నాము. వన్ ఇయర్ అవుతుంది. ఈ తోటలలోనే కొద్దిగా లాభం అనిపించింది నాకు. వన్ ఇయర్ నుండి చేస్తున్నాం మేము. డిగ్రీ చేసినా కానీ ఏం ఫలితం లేకుండా పోతుంది. మళ్ళీ వ్యవసాయమే చేయగలుగుతున్నాం మేము ఇక్కడ. కానీ వ్యవసాయం చేయడం వల్ల, ఈ పంటలు పెట్టడం వల్ల కూడా మంచి లాభమే ఉంది. దానికి మేము పందిరి వేసుకొని మంచి లోన్ గ్రూప్లలో మంచి లోన్ కూడా ఇచ్చిండు. ఇచ్చినందుకు పందిరి వేసుకున్నందుకు మాకు కూరగాయ పంటలలో లాభమే అనిపించింది.
ఈ కూరగాయలలోనే మంచిగా ఉంది, కష్టం చేస్తే లాభం, కానీ వరి పంటలు మాత్రమే ఏం లేదు. వైరస్ ఏం రాకుండా ఇప్పుడు ఈ పందిళ్ళ మీద ఎందుకంటే బీర ఎందుకు ఇది చేస్తామంటే కింద పెడితే ఒక నాలుగు సార్లు దింపినామంటే ఉత్తదే అది. నాలుగు సార్లు దింపినామంటే ఏమైపోతుంది అంటే రోగం వచ్చేస్తుంది చేనుకు, కొద్దిగా తొక్కుడు పడుతుంది, మనకు ఎక్కువ ఇది ఉండదు. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మనం పందిరెక్కించినాం అనుకో, పందిరెక్కిస్తే మనకు ఖచ్చితంగా ఒక ఒక అరవై డెబ్బై కోతలు కోయచ్చు. ఈ కాంప్లెక్స్ ఎరువు కూడా మనం అసలే వాడం, ఎక్కువ మాత్రం పశువుల ఎరువు వేసి పండియాలి. అట్లయితే మనకు అరవై డెబ్బై కోతలు కూడా దింపవచ్చు. నేల మీద అయితే మనం ఏం చేస్తాం, వారానికి ఒకసారి దింపుతాం, నాలుగైదు సార్లు దింపగానే అయిపోతుంది. డే బై డే దింపుతాం కాబట్టి క్వింటల్న్నర రెండు క్వింటాలు బరాబర్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. మూడు క్వింటాలు అయితే పక్కా వస్తుంది డే బై డే. కరెక్ట్ చేయాలి దానికి. ఒక ముప్పై రూపాయలు అమ్మితే ఒక ఎకరాకు రెండున్నర నుంచి రెండు లక్షలు రెండు లక్షలన్నర ఈజీగా వస్తుంది.
ప్రభుత్వ సహకారం ఉంటే మరింత మంది ఉమ్మడి మెదక్ జిల్లాల రైతులు కూరగాయలు సాగు చేయటానికి సిద్ధంగా ఉన్నారు. వారి ఆదాయం కూడా పెరుగుతుంది.
మరి ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.